అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి రాజకీయ వాతావరణం వేడెక్కింది టీడీపీ వైసీపీ వర్గాల పోటా పోటీగా కార్యక్రమాలు చేపట్టడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసీపీ తలపెట్టిన ర్యాలీకి పోలీసులు అనుమతి నిరాకరించారు ముందు జాగ్రత్త చర్యగా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి నుంచి బయటకు రాకుండా అడ్డుకుని గృహ నిర్బంధం చేశారు ఒకే రోజు రెండు ప్రధాన పార్టీలు కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని భావించిన పోలీసులు కేతిరెడ్డి పెద్దారెడ్డి ర్యాలీకి అనుమతి లేదని స్పష్టం చేశారు दिन पर ये बोल दे कि नाश्ता तो रहा नुमेर तो नुमेर ना तो आप सब दे दे मेरा इच्छा तो आओ आते नाशी है वो एक पेपर जब भाई में आता था तब वो एक पेपर जब नाशी नुपुर एक ले दो एकड़ एक नहीं कांचें तो लगती है एक ले दो ఇది మా ఆర్డరు మా ఎమ్మెల్యే ప్రకారం మేము నడుచుకుంటా అన్నాము మీరు ఎక్కడ తిరిగినా కూడా మేము చెత్త చూస్తామని చెప్పి రాసింది వాళ్ళు కొడతా అంటే పుట్టించుకుంటానండి తిట్టించుకుంటానండి మేము కేసులు ఉంటే తీసుకుంటాం లేకపోతే లేదని రాసి నేనే వద్దం లేదా ఏదైనా మీరు పేపర్ నేను పేపర్ ఇస్తాను కదా పేపర్